Welcome to Vaartha. నేను దేవా. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ అయితే మాత్రం ప్రశాంతంగా కొనసాగుతుందనే చెప్పాలి. దాదాపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని 139 ప్రాంతాల్లో దాదాపు 407 పోలింగ్ బూత్ వద్ద అయితే మాత్రం ప్రశాంతంగా అయితే పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం 10:30 గంటలకు కనుక చూసుకున్నట్లయితే దాదాపు 15% పోలింగ్ అయితే నమోదైంది. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే గతంలో ఎన్నడూ కూడా పోలింగ్ అవ్వనటువంటి ఆ పోలింగ్ శాతం అయితే ఈసారి పోలింగ్ నమోదవుతుందని అయితే మాత్రం ఇప్పటికే అటువైపు విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. అదే యూసఫ్గూడ దగ్గర వద్ద ఉన్నటువంటి నాజర్ పోలింగ్ కేంద్రం వద్ద అయితే ఉన్నాము. 218 పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాము. కొంతసేపటి క్రితమే naveen yadav అయితే కనుక ఇదే పోలింగ్ యాత్ర అంటే congress పార్టీ అభ్యర్థి naveen yadav కొంతసేపటి క్రితమే తమ ఒక ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. అదేవిధంగా ఈ పోలింగ్ బూత్లో ఇప్పటికే అటువైపు మాజీ డీజీపీ జితేందర్ అయితేనేమి, అలాగే ఐపీఎస్ శిఖా గోయల్ అయితేనేమి వీరందరూ కూడా తమ ఒక ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం నుంచి కూడా అంటే దాదాపు ఉదయం 7:30 మాత్రం ఆ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత తన ఇరువురు కుమార్తెలు అలాగే కుమారుడితో సహా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. అదేవిధంగా కొంతసేపటి క్రితమే ఈ పోలింగ్ బూత్ వద్ద అంటే యూసఫ్ కూడా నాజర్ స్కూల్ వద్ద అయితే మాత్రం congress పార్టీ అభ్యర్థి naveen yadav అయితే మాత్రం తమ ఒక ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నిక అయితే మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా పార్టీలు అయితే భావించాయని చెప్పాలి. గత కొద్ది రోజుల నుంచి కూడా ఇప్పటికే ప్రచారంలో అటువైపు మూడు పార్టీల అభ్యర్థుల తరపున అయితే మాత్రం స్టార్ క్యాంపెయినర్లు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. గతంలో చూసుకున్నటువంటి పోలింగ్ శాతం అయితే మాత్రం ఈసారి మరీ అత్యధికంగా అంటే దాదాపు ఒక 60% పైబడి అయితే మాత్రం పోలింగ్ శాతం నమోదవుతుందని అయితే మాత్రం ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అధికారులు అయితే చెప్పుకొచ్చారు. అదేవిధంగా ప్రస్తుతం ప్రతి ఒక్క పోలింగ్ బూత్ వద్ద అయితే మాత్రం అటువైపు పోలీసులు అయితేనేమి, ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ సిబ్బంది అయితేనేమి వీరందరూ కూడా ఎంతో భద్రత ఏర్పాట్లు అయితే చేశారంటే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య అయితే మాత్రం పోలింగ్ తమ ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా అంటే ఏ పోలింగ్ బూత్ వద్ద అయితే మాత్రం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదేవిధంగా అటువైపు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అయితేనేమి, congress పార్టీ నాయకులు అయితేనేమి వీరెవరు కూడా అంటే పోలింగ్ బూత్ల వద్దకు రాకుండా కూడా పోలీసులు అయితే మాత్రం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా బోరబండలో అయితే కనుక ఇప్పటికే అటువైపు పోలింగ్ బూత్లు అంటే 68 క్రిటికల్ పోలింగ్ బూత్ల వద్ద అయితే మాత్రం సిఆర్పిఎఫ్ సిబ్బంది కూడా నియమించారు. అదేవిధంగా అంటే మనం ఉదయం నుంచి చూసుకున్నట్లయితే దాదాపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ పోలింగ్ అయితే జరగనుంది. ఈ పోలింగ్లో అంటే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈసారి మాత్రం పోలింగ్ నమోదు శాతం అత్యధికంగా నమోదవుతుందని ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అధికారులు అయితే చెప్పుకొచ్చారు. అదేవిధంగా అంటే గతం కంటే కూడా ఈసారి అయితే మాత్రం అత్యధికంగా పోలింగ్ శాతం నమోదవుతుందని కూడా ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఉదయం నుంచి కూడా ఆ 7 గంటల నుంచి ప్రారంభమైన పోలింగ్ శాతం దాదాపు 9 గంటల ప్రాంతంలో అయితే మనకు 9.2% పోలింగ్ శాతం నమోదైంది. అదేవిధంగా 10:30 to 11 మధ్యలో అయితే కనుక 15% పోలింగ్ నమోదైంది. అదేవిధంగా అంటే మనం గతంలో చూసుకున్న విధంగా అయితే మాత్రం ఈ సంవత్సరం అంటే దాదాపు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయినటువంటి ఎంతో ప్రతిష్టాత్మకంగా మూడు పార్టీలు అయితే తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో దాదాపు 60 నుంచి 65% పైబడి అయితే మాత్రం పోలింగ్ శాతం నమోదవుతుందని ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అధికారులు అయితే చెప్పుకొచ్చారు.